అందరికీ హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా మేమైతే హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఏదైనా కానీ చెబుతామని. మా ఊరైతే వెళ్ళాము, చూసి ఇంకా వెనక్కి తిరిగే కల్లా ఇప్పుడు అయితే హైదరాబాద్ అయితే వచ్చేసాం. విష్ణు స్వామి అయితే ఇంకా ఇప్పుడే స్వామి అయితే కంపెనీలో తెలుసుకొని వస్తాను స్వామి, ఫోన్ చేశారు కదా, వెళ్ళి వస్తాను ఇంకోసారి కనపడేస్తాను స్వామి అని వెళ్ళాడు. సరేలే స్వామి అని మేమైతే కారులోనే కూర్చున్నాం. ఇంకా లడ్డు హాయ్ చెప్పు. మా లడ్డుగాడు అయితే అక్కడ పండుకున్నాడు. మా అత్తయ్య మా ఊళ్ళో అయితే పండుకున్నాడు. ఇంకా కొండమోడులో పిడుగురాళ్ళ పండుకొని ఇప్పుడైతే లేచాడు, హ్యాపీగా పండుకున్నాడు. ఇంకా ఏసీ అయ్యని మొన్న ఇందాకైతే చలి పుడుతుందని ఏసీ మొత్తం అయితే ఆపేసాను. ఆపేసే కల్లా వీడికైతే చెమట కారిపోతున్నాయి, చెమటలు అయితే చెమటలు కారిపోయే కల్లా ఇంకా విష్ణు స్వామి ఉండి మాకు చెమటలు లేకపోయినా మీకు మాత్రం బాగా కారిపోతుందిరా అని ఇంకా ఏసీ అయితే వేసాడు. ఏసీ వేసాకల్లా హ్యాపీగా పండుకున్నాడు అబ్బాయి. నేనైతే ఇంకా మొబైల్లో ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ పెట్టుకొని పాటలు వింటా కూర్చున్నా. స్వామి అయితే ఎట్టాగట్ట అయితే హైదరాబాద్ అయితే తీసుకుని వచ్చాడు. 12 అయింది టైం. ఇంకా 8ంటికి కొండమోడు వెళ్ళాం. 8ంటికి కొండమోడు వెళ్ళి కాసేపు అక్కడ మాట్లాడి మా అమ్మ మా అత్తయ్య వాళ్ళకి చూసి మా వదిన వాళ్ళకి చూసి అందరికీ మాట్లాడి కదిలేకల్లా 8:30 అయింది. ఇక్కడికి వచ్చాకల్లా 3 గంటలన్నర అంతేనా? 3 గంటలన్నర అయితే పట్టింది ఇక్కడికి వచ్చాకల్లా, హైదరాబాద్ వచ్చాకల్లా. నాకైతే మధ్యలో చూస్తా సంతోషంగా హ్యాపీగా గడుపుతా నాకు హ్యాపీగా అయితే గడిచింది. దారిలో అయితే బాగానే ఉంది. కాకపోతే స్వామి లొకేషన్ బాగుంది స్వామి, దిగుతామంటే బుడ్డోడు పండుకున్నాడు కదా, మళ్ళీ లేట్ అయింది అనుకో అక్కడ ఇబ్బంది పడతాంలే అన్నాడు. సరేలే విష్ణు స్వామి అన్న, సరేలే స్వామి అని ఇంకా చాలే పిలిచింది, వస్తాడు కానీ ఉండు. వాళ్ళ అబ్బాయి పిలుస్తున్నాడు, ఇంకా వాళ్ళ నాన్న ఎక్కడికే వెళ్ళినట్టు. మేమైతే ఇక్కడ కారు ఇక్కడ కంపెనీలో ఇచ్చేసి మళ్ళీ ట్రైన్కి అయితే టికెట్లు బుక్ చేసుకుని వెళ్ళాలి. మళ్ళీ నరసరావుపేటకైనా సత్తెనపల్లికైనా కానీ ఎక్కడ ఉన్నాయో కనుక్కొని, ఎక్కడ దాకా ఉన్నాయో కనుక్కొని అయితే మేము ట్రైన్ ఎక్కాలి. ట్రైన్ అయిద్దో బస్సు అయిద్దో నాకైతే తెలీదు ఎలా తిరిగిద్దో ఈ మలుపు అయితే. ఈ మలుపు అయితే ఎలా తిరిగినా కానీ చాలా హ్యాపీగా అయితే ఉంది నాకైతే, చాలా హ్యాపీగా సంతోషంగా అయితే ఉంది. ఇక్కడ దాకా కార్లు రావటం, ఇక్కడ నుంచి ట్రైన్కి బస్సుకో కానీ ప్రయాణం సాగేయటం అంతే. మీకు కూడా చాలా చాలా, మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను మాలాగే. కాకపోతే మేమైతే మాకు వాడుకోవటానికి అయితే కారు కాదు తీసుకుంది. ఇప్పుడు కారు తీసుకున్నా కానీ ఉపయోగం లేదు మాకు వాడుకోవటం. ఇప్పుడు స్వామి అనేది మాల తీస్తే మళ్ళీ సోఫా రిపేర్ అని బేరానికి వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు డబ్బులు కావాలి కదా, ఫాస్ట్గా వెళ్తూ ఉండాలి స్వామి మా ప్రయాణం అన్నట్టు చెప్పాడు స్వామి. అందుకోసం అయితే మాకు ఏంది చూస్తున్నా ఇలాంటి మూడు కుక్కలు ఉన్నాయి కదా, గుడ్ బాయ్ అని చెబుతుంది. గుడ్ బాయ్ చెప్పు నువ్వు. <laughs> హాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా?
పాయ కూర్చోను హోరే హల్చింది.
మా లడ్డువాడ పండుగనే ఉన్నాడు ఇంకా కారులో. ఎక్కు, బాగుందా? మా వదిన కూడా ఎక్కాలి. ఎక్కా. బాగుందా? బాగుందా నాకు అడగడం కాదు, నీకు బాగుందా అనిపిస్తుంది. సూపర్. అదా తీనా తీనా?
నెంబర్ ప్లేట్ ఆలయగా.
దాల.
మంచిగా పనుకున్నా.
వెళ్దామా ఇంకా?
వెళ్దాం, బయలుదేరదాం ఇంకా.
బాగుందంట, మీకైతే సరిపోయిద్దంట.
నీకు సరిపోయిందా హైట్?
పొట్టిగా ఉంది కదా, అందువల్ల చెబుతుంది.
డోర్ తీయడానికి రావట్లేదా?
డోర్ కాదు ఇది.
అద్దం అద్దం అంట, అది నొక్కు.
ఇది
కిందకు నొక్కాలా?
ఒత్తు.
కింద నొక్కితే కిందకు వచ్చింది, పైకి అంటే పైకి.
కొంచెం నేర్పించామనుకో.
ఈసారి నువ్వు ఆమె కారు తీసుకున్నప్పుడు.
తీసుకున్నప్పుడు హైట్ బాగుంది స్వామి, నీకు ఇంకా బాగుండుద్ది. మేము పొట్టోళ్ళం, మాకే ఎట్లుందంటే హైట్ కూడా బాగుంది.
ఆ బండి కొంచెం సమయం పక్కన.
ఎంత అయింది స్వామి?
మొత్తం 23.
23 అయిందా?
అంటే మన ఇన్సూరెన్స్తో సహా కలిపి మొత్తం 23. ఇన్సూరెన్స్ 3 సంవత్సరాలు.
పోతే పోయింది స్వామి, బాగుంది.
పోతే పోయింది, బాగుంది.
డబ్బులు ఎవరు చూస్తున్నారు?
అంతే.
ఇయ్యాలి.
ఇప్పుడు వెళ్తున్నాం.
పోతున్నా ఇప్పుడు, అందుకనే వచ్చింది ఇక్కడికి. ఇంకా దేనికి వచ్చింది అనుకున్నా ఊరకనే.
వెళ్దామా?
పోవటం ఇంకా బయలు.
భవానీ వెళ్ళారా? వెళ్ళొస్తా బుజ్జి, బాయ్.
స్వామి గిత్తకాదు లీటర్ అలా.
చూపిస్తున్నా.
చూపి.
మీ అమ్మ కూడా క్లియర్గా కనిపిస్తుంది. మా ఊరికి చూపించి మా కారు.
అంతా 360 డిగ్రీస్ కెమెరా కనిపించిద్ది.
బాగా రాళ్ళు ఉండే కల్లా ఊగుతుంది కదా బండ. చిన్నగా.
సో ఇదన్నమాట, చూశారు కదా, ఇటు చూపిస్తామి. 360 డిగ్రీస్ కెమెరా చూపించింది. మనం లెఫ్ట్ కంటే లెఫ్ట్కి టచ్ చేస్తే లెఫ్ట్కి, రైట్కి టచ్ చేస్తే రైట్కి, ఇటు చూపించిద్ది అనమాట. వెనక బ్యాక్ డోర్ బ్యాక్ కానీ టచ్ చేస్తే బ్యాక్ కానీ టచ్ చేస్తే బ్యాక్ చూపించిద్ది.
ఎవరు వచ్చేది ఏంది మొత్తం.
మొత్తం కూడా చూపించిద్ది ఇట్లాగా. మనం ఇంకా 360 డిగ్రీ కెమెరాస్ అన్నాను కదా, సో ఇదన్నమాట.
బయలుదేరదాం.
ఓకేనా, మన సొంత ఊరు సొంత ఇల్లు అయితే చూపించేసాం కారుకి అయితే. ఇంకా బయలుదేరిపోవటమే.
ప్రశాంతంగా సంతోషంగా వెళ్దాం.
Hello Astor,
Yes.
close sun roof.
బయలుదేరదామా? టాటా చేయి, బాయ్ చేయి. ఓకే. ఈరోజైతే మాకు చాలా హ్యాపీగా ఉంది. చార్మినార్ అయితే సూపర్గా ఉంది. హైదరాబాద్లో స్పెషల్ ఏంటంటే చార్మినారే. నాకైతే భలే నచ్చింది చార్మినార్ అంటే. ఎప్పుడు వచ్చినా కానీ చార్మినార్ చూడకుండా అయితే వెళ్ళాం మేము. ఈరోజు కూడా వచ్చాం. వచ్చి చాలా హ్యాపీగా చూసి సంతోషంగా అయితే గడిపాం మేమైతే. మా లడ్డుగాడు కూడా అప్పుడే లేచింది. మా షాపింగ్ చేద్దామని అయితే విష్ణుస్వామి ఉండి, నువ్వు ఏదో ఒకటి తీసుకోవాల్సిందే స్వామి, నేను కూడా తీసుకుంటానన్నాడు. నేనైతే ముందైతే స్వామికి నువ్వు పరుసు ఒకటి తీసుకో స్వామి, తర్వాత కళ్ళజోళ్ళు బాగున్నాయి అక్కడ తీసుకుందాం స్వామి అన్నాడు. సరేలే స్వామి నువ్వు కూడా తీసుకో ఏదో ఒకటి, గాజులో మళ్ళీ చెవల ఏదో ఒకటి తీసుకోమన్నాడు. అందుకని స్వామికి అయితే తీసుకున్నాం.